ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై ఎనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. వ్యాఖ్యానాంశం వారితో కూడా ఏకముగా. వ్యాఖ్యానాంశం వారితో కూడా ఏకముగా. వ్యాఖ్యానం: మనమందరము కలిసి ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు కొనిపోబడతాము అనే తలంపు నేటి మన ధ్యానవచనంలో కనబడుతుంది. ఈ సందర్భంలో ఫలానా వ్యక్తి విశ్వాసములోనూ సత్క్రియలలోనూ చాలా శ్రేష్ఠుడు గనక అతడు ఖచ్చితంగా ముందు కొనిపోబడతాడు అని కొందరు అనుకోవచ్చు. కానే కాదు. అన్ని విశిష్టతలు క్రీస్తులో కనుమరుగైపోతాయి. మనమందరము ఏకముగా కొనిపోబడతాము అనే తలంపులో ఇవన్నీ అదృశ్యమైపోతాయి. నేను వెనక్కి తిరిగి పౌలు యొక్క అంకిత భావాన్ని చూసినప్పుడు మనందరినీ సదాకాలము తనతో ఉండటానికి ఏకముగా తీసుకువెళ్లాలనుకునే క్రీస్తు ప్రేమను చూస్తాను. వ్యత్యాసమేమీ లేకుండా అందరూ ఒకే విధంగా దేవుని సొంత కుమారుని సారూప్యములోనికి మార్చబడతారు. క్రీస్తు ప్రేమ సంఘం మీద పరిపూర్ణంగా నిలిచి ఉంటుంది. ఎందుకంటే సంఘం అంటే ఆయనే. ఆయన తన సొంత శరీరాన్ని ద్వేషించలేడు. మనందరికీ ప్రీతిపాత్రమైనది, అత్యంత సన్నిహితమైనది ఒక్కటే. మనము ప్రభుతో ఉండటానికి కొనిపోబడతాము. మనము క్రీస్తుతో ప్రత్యక్షమవటం ఎంతో ధన్యకరమైనదే గాని మనం కొనిపోబడటం అనేది ఆయనతో ఉండటానికే. క్రీస్తుతో ఉండటం అనేది ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం. మహిమలో ఆయనతో పాలు పంచుకొనుచు ఆయనతో ప్రత్యక్షమవటం కంటే ఎంతో ఉత్తమమైనది. ఆయనతో కలిసి ఘనత పొందటం ఒక అద్భుతమైన ధన్యత. కానీ ఆయనతో ఉండటం అనేది మరీ శ్రేష్టము. అందుకే అపోస్తలుడు ఇలా అంటున్నాడు, కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ఆయన దీనితో సంతృప్తి చెందుతాడు. కొలసీ పత్రికలో మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని రాయబడి ఉన్నది. పౌలు ఈ మాటలను వెంటనే ఒక బాధ్యతతో అనుసంధానం చేస్తున్నాడు. ఏమిటంటే కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో రాయబడినట్లు, కావున భూమి మీదనున్న మీ అవయములను చంపివేయుడి అని రాస్తున్నాడు.
అయితే ప్రభువుతో ఉండే విషయములో నేను చేసిన ఎటువంటి అభివృద్ధికి కానీ పురోగతికి కానీ ఎటువంటి సంబంధం ఉండదు. క్రీస్తు తన వారి ఎడల కలిగి ఉండే ప్రేమ మాత్రమే దానికి ఆధారం. అందుకే నేను తోటి పరిశుద్ధులను చూచి మనము కలిసి ఆయనతో కూడా ఉంటాము అని చెప్పగలను. సహోదరుడు జేఎన్ డార్బీ. శుభములతో వందనాలు.